అందరికీ నమస్కారం అండి. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తు సామ్రాట్, న్యూమరాలజీ. ఇది ఈ ఇంటికి నేను ప్లాన్ ఇవ్వడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం గౌరారం గ్రామంలో. మనం ప్లాన్ ఇస్తే వాళ్ళు ఇక్కడ ఉత్తర వాయువ్యంలో మనం మెట్లు ఇవ్వడం జరిగింది. బట్ వాళ్ళు ఈ మెట్లు అనేది గోడకు ఆనించారు. దీన్ని మనం ఇక్కడ 2 ఫీట్లు గ్యాప్, అంటే ఇక్కడ చాక్ పీస్ తోటి గీసామండి కట్ చేయాలని. ఇది కట్ చేసి దీని కిందలో అటాచ్, అంటే దీనికి ఒకటి మెట్ల కింద బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు. రెండోది, మనం మెయిన్ డోర్ ఇస్తే పూర్తిగా వీళ్ళు ఇక్కడ ఈశాన్యంలో పెట్టారు. దాని ఈశాన్యం తీయించి ఇక్కడ ఉత్తరం మధ్యంలోకి తీసుకొచ్చి ఇక్కడ మెయిన్ డోర్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ డోర్లకు ఎప్పుడు కూడా సెంటర్ దారం వేసుకుంటే స్ట్రైట్గా రావాలండి. దీన్ని కొన్ని మనం మార్పులు చేస్తున్నాం. ఇది మనం ఇచ్చిన ప్లానే. ఉత్తరం మధ్యలోకి డోర్ ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళు పూర్తిగా ఈశాన్యంలో పెట్టారు. దాన్ని మనం క్యాన్సిల్ చేయించి మనం ఇచ్చిన ప్లాన్ ప్రకారంగానే డోర్ని ఏర్పాటు చేస్తున్నామండి.